గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి వెంకటేష్ ఫ్రెండ్ సర్కిల్ కి. గత 11 సంవత్సరాల నుంచి లాస్ట్ ఇయర్ 10 సంవత్సరాలు కంప్లీట్ చేశాము. ఇది కానూరు గ్రామ పంచాయతీలోని బళ్ళెంవారి వీధికి ఆపోజిట్ కొత్తగా వచ్చిన బైపాస్లో రెండు పేర్లు ఉన్నాయి దీనికి. కొత్తగా ఆటోనగర్ వెళ్ళే బైపాస్ రోడ్ ఫేసింగ్లో మన గౌరీశంకర్ నగర్లో గత 11 సంవత్సరాల నుంచి, ఇది 11 సంవత్సరం, లాస్ట్ ఇయర్ 10 అయింది, ఇది 11వ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా దిగ్విజయంగా ఊరేగింపు కార్యక్రమాలు, లడ్డు వేలంపాట అన్ని సవ్యంగా జరగాలని గణేష్ని వేడుకుంటున్నాము. ఈ రోజు మొదటి రోజు 5 కేజీల లడ్డు ఒకటి, ఎన్ని కేజీల లడ్డు పెట్టాము? 5 కేజీల లడ్డు 3 పెట్టాము. 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు అనగా ఆదివారము ఆ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. ఇక్కడ ఉన్న భక్తులందరినీ కూడా రావాలని కోరుకున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ఈ గౌరీశంకర్ నగర్ వాసులు, ఈ యూత్ అసోసియేషన్ వాళ్ళు మాకు పూర్తిగా సహకారం అందిస్తున్నారు. 10 సంవత్సరాలు అందించారు. ఈ సంవత్సరం కూడా అలాగే అందిస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా యూత్ వెంకటేష్ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఎండైనా వానైనా వాళ్ళ మొత్తం ఉదయం పూజ జరుగుతుంటే మొత్తం వర్షమే. ఈ వర్షంలో కూడా ఎక్కడా తగ్గకుండా ఏమాత్రం తగ్గే పని లేదని అందరూ నుంచుని చక్కగా కార్యక్రమం నిర్వహించారు. బ్రహ్మాండంగా పూజ జరిగింది. ఆదివారము పోయిన సంవత్సరము అన్నదాన కార్యక్రమానికి సుమారుగా 4000 మంది వచ్చారు. ఈ సంవత్సరము 7000 మంది దాకా వస్తారని ఆశిస్తున్నాము. ఈ వచ్చే ఈ నెల 22వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి అనగా ఆదివారము అన్నదాన కార్యక్రమం జరుగును. అన్నదాన కార్యక్రమంతో అదే రోజు అర్థం వేలంపాట జరుగును. భక్తులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మన గౌరీశంకర్ నగర్ వాసులకి, మురళీ నగర్ వాసులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కోసూరు సీతారామయ్య అనగా నేను మా దంపతులను కూర్చుని బ్రహ్మాండంగా నిర్వహించాము. రోజుకొకళ్ళు ఉదయం కొంతమంది, సాయంత్రం కొంతమంది విరివిగా నిర్వహించాలి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి దాత వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా పూజ జరుపుకోవచ్చు. వాళ్ళందరినీ మేము ఆహ్వానిస్తున్నాము. ఇందులో ఏ విధమైన రిజర్వేషన్ లేదు. ఎవరు వచ్చినా సరే అందరికీ సమానంగా ఆదరించబడతారు. అందరూ సమానంగా పూజ చేసుకోవచ్చు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
महाराज की जय, बोलो गणेश महाराज की జై, బోలో గణేష్ మహారాజ్ की.
జై, జై.
ఇక్కడ మన కానూరు గ్రామ పంచాయతీ అనగా వెంకటేష్ ఎఫ్సి అనగా గత 10 సంవత్సరాలుగా పూర్తి చేసుకుని 11వ సంవత్సరం ఎంటర్ అయ్యాం. కానీ ఈ సంవత్సరం ఎన్నో విజయవాడ ఫ్లడ్స్ కానీ అవి కానీ చాలా ఇబ్బందులుగా అన్నీ ఉన్నాయి. కాకపోతే మన వెంకటేష్ ఎఫ్సి కుర్రోళ్ళందరూ కూడా మంచి కృషితో ఎండనక వాననక ఏం పట్టించుకోకుండా మన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఇవాళ మొదటి రోజు పూజ కంప్లీట్ చేసుకున్నాము.
ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా
అలాగే 22వ తారీఖున మార్నింగ్ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున అందరూ భక్తులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈవినింగ్ 4 గంటలకు లడ్డు వేలంపాటు ఉంటుంది. అలాగే ఈవినింగ్ 6 గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
ఊరేగింపు.
కావున అందరూ భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.